పూజ్యులు వైఎస్ విమలారెడ్డి గారికి, నంద్యాల పార్లమెంట్ సభ్యులకి, శ్రీ పోచా బ్రహ్మానంద రెడ్డి గారికి, డయాస్ మీద ఉన్న పెద్దలందరికీ, డయాస్ ముందర ఉన్నటువంటి పెద్దలకి, సోదర సోదరులందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈనాటి ఈ కార్యక్రమానికి పెద్దలు వైఎస్ విమలారెడ్డి గారు ఇక్కడికి రావడం నిజంగా మాకు ఎంతో గర్వకారణం. ఎందుకంటే పెద్దమ్మని చాలాసార్లు కలవడం జరిగింది, కానీ ఒక మీటింగ్లో ఫస్ట్ టైం వారితో కలిసి పాలు పంచుకోవడం నిజంగా అదృష్టంగా భావిస్తున్నాం. ఇక్కడ ఒక మీటింగ్ అరేంజ్ చేసుకుంటున్నాము అంటే ఇంతమంది ఒకే చోటికి వస్తారని చెప్పేసి మేము కూడా ఎక్స్పెక్ట్ చేయాలి. ఈరోజు మిమ్మల్ని అందరినీ కూడా ఒక తాటిపైన చూడడం అనేది చాలా చాలా సంతోషంగా ఉంది. మన ఒక సమస్యల గురించి అండి, మనకి ఈ ప్రభుత్వంలో జరిగిన మేలు గురించి కానీ మనం మాట్లాడుకోవడానికి ఒక వేదికగా ఇక్కడ మీరందరూ రావడం కూడా చాలా సంతోషంగా అనిపిస్తుంది. ముఖ్యంగా ఇక్కడ ఇప్పుడు కూడా మనకు ఒకటే మేజర్ సమస్య, ప్రతి చోట కూడా మన బరియల్ గ్రౌండ్ కోసం స్థలాల్ని అడుగుతూ ఉన్నారు. సో గతంలో కూడా మమ్మల్ని అడిగిన వెంటనే చాపేరు దగ్గర ఒక స్థలం కూడా ఆ రోజు చూపించడం జరిగింది. అయితే చాపేరు దగ్గర ఉన్నటువంటి స్థలంలో మన వాళ్ళు వెళ్ళేసి కంచె వేసుకున్న తర్వాత మళ్ళీ అక్కడ ఏదో చిన్న వేరే వాళ్ళు కూడా వచ్చేసి మాకు ఉంది అని చెప్పేసి వచ్చినారంటే దాని మీద కూడా వెంటనే ఎంఆర్ఓ గారిని దృష్టి పెట్టమని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇక్కడ నంద్యాల నియోజకవర్గంలో ఉన్న అందరికీ కూడా తెలిసింది, గవర్నమెంట్ స్థలాలు నంద్యాలలో లేవు అనేది వాస్తవం. ఎక్కడ కూడా గవర్నమెంట్ ఖాళీ స్థలాలంటూ ఎక్కడా కూడా లేవు. సో గవర్నమెంట్ స్థలాలు అత్యధికంగా ఉన్న నియోజకవర్గాలు అయితే రెండు నిమిషాల పని, కానీ మన నియోజకవర్గంలో స్థలాలు సేకరించడం చాలా కష్టమైన పని. అయినా సరే నూటికి నూరు శాతం ఏదైతే మాట ఇచ్చినామో ఆ మాట మీద నిలబడతాము, ఖచ్చితంగా బరియల్ గ్రౌండ్ చూపిస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ మాట ఇస్తా ఉన్నాం.
ఎందుకంటే ఏదో వచ్చారు, కనపడ్డారు, చెప్పామని కాదు. ఇక్కడ ఉన్న పెద్దలు, నంద్యాలలో పెద్దలు చాలా మంది కూడా తెలుసు ఎన్నిసార్లు మనం దానికోసం తిప్పలు పడ్డాము, ఎన్నిసార్లు కూడా దానికోసం తిరిగాము, ఎన్నిసార్లు అధికారులు కూడా మనము విన్నవించాము అనేది అందరూ కూడా చూశారు. సో నూటికి నూరు శాతం ఆ బరియల్ గ్రౌండ్ సమస్య మీది కాదు, అది మనందరిది. ఖచ్చితంగా దాని మీద మీ అందరికీ కూడా హామీ ఇస్తున్నాం. ఖచ్చితంగా అది నెరవేర్చి మీ అందరికీ కూడా చూపిస్తానని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అలాగే ఇంకా మిగతావన్నీ కూడా ఇందాక పెద్దలందరూ కూడా point to point point to point అన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వచ్చారు. మీ అందరికీ తెలుసు, నాన్నగారు శిల్పామోహన్ రెడ్డి గారు ఉన్నప్పటి నుంచి కూడా ఎప్పుడైనా సరే మీరు ఎవరైనా సరే ఇంటి దగ్గరికి వచ్చేసి ఏ సమస్య ఉన్నా సరే మా వంతు సహకారం ఎప్పుడు కూడా అందిస్తూ వచ్చాం. ఈ మధ్య కాలంలో కూడా కొన్ని బరియల్ గ్రౌండ్లకి మట్టి కావాలన్నా వంతు సహకారం ఈ నియోజకవర్గంలో చాలా చర్చలకు ఇవ్వడం జరిగింది. చాలా బరియల్ గ్రౌండ్స్ని అభివృద్ధి చేయడానికి కూడా సహకరించడం జరిగింది. కళ్యాణ మండపంలో కూడా పెళ్లిళ్ళు చేసుకుంటామంటే దానికి కూడా సహకరిస్తూ ముందుకు వెళ్తున్న పరిస్థితి మీరు అందరూ కూడా చూశారు. మరి ఈరోజు రాష్ట్రంలో కూడా జగనన్న మనందరం గర్వపడేలాగా, ఎందుకంటే ఒక అవకాశం వచ్చింది, చాలా మంది తీసి పడేశారు. ఏమని చెప్పారంటే ఎక్స్పీరియన్స్ లేని నాయకుడు ఈయన ఎలా పరిపాలిస్తాడు. కానీ ఈరోజు చాలా గర్వంగా మనందరం కూడా గర్వపడేలాగా ఈ పరిపాలన ఉంది. ఈ రాష్ట్రంలోనే రాజశేఖర రెడ్డి గారు అంటే ఆయన పరిపాలన ఇప్పటికి కూడా అందరం గుర్తుపెట్టుకుంటాం. రాజన్న రాజ్యం వస్తే బాగుంటది అని చెప్పేసి మనం అందరం కూడా అనుకున్నాం. కానీ ఈరోజు జగనన్న ప్రభుత్వంలో రాజన్న రాజ్యానికి అంటే ఆయన రాజశేఖర రెడ్డి గారు ఏదైతే ఆలోచన చేశారో దానికంటే రెండు అడుగులు ముందుకు వేసి జగనన్న ఉన్నాడు అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే జగనన్న ఏ మీటింగ్ లో కూడా మనందరం కూడా ఒకటే గుర్తుపెట్టుకోవాలి, ఆయన రెండే విషయాలు చెప్తారు. నేను నమ్మేది ఇద్దరినే ఇద్దరిని నమ్ముతాను, ఒకరు ఆ భగవంతుడిని, రెండు ప్రజల్ని అని చెప్పేసి. అంటే ఈ రెండు ఎప్పుడు కూడా మనసులో పెట్టుకొని పరిపాలిస్తున్నాడు కాబట్టి పేదవాళ్ళకి ఏం కావాలి, ఏ హామీలు ఇచ్చాం, ఆ హామీలన్నీ కూడా నెరవేరుస్తున్నామా లేదా అని చెప్పేసి ఎప్పటికప్పుడు చూసుకుంటూ ఉన్నాడు. నెరవేర్చడానికి ఎంతో కష్టాలు పడినాడు. జరిగినటువంటిది నంద్యాలలో కూడా ఆ బరియల్ గ్రౌండ్ సమస్య మీది కాదు నాది అని చెప్పేసి కూడా ఇంతకు ముందు కూడా చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను. ఖచ్చితంగా కలెక్టర్ గారితో కూడా మాట్లాడడం జరిగింది. దాని పరిష్కారం కూడా చూపించేసి ఆ రెండు ఎకరాల స్థలమో మూడు ఎకరాల స్థలమో ఖచ్చితంగా మీకు కేటాయించే బాధ్యత కూడా తీసుకుంటున్నాం. ఇది IT Christmas programme కి ప్రతి జిల్లాకి లక్ష రూపాయలు కేటాయించాలని చెప్పేసి కూడా ఒక డిమాండ్ పెట్టారు పెద్దలు. అది IT programme కి ఖచ్చితంగా గవర్నమెంట్ తరఫున వాళ్ళు ప్రతి జిల్లా కూడా కేటాయిస్తారు. ఒకవేళ కేటాయించకపోతే మేము పర్సనల్ అయినా సరే IT programme కి ఆ లక్ష రూపాయలు ఇచ్చే బాధ్యత నాది అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నాను. హృదయంతో ప్రతి ఒక్కరిని కూడా విన్నవించుకుంటున్నాను. మీ ఒక్కరి బ్లెస్సింగ్స్, మీ ఒక్కరి దీవెనలు, మీ ఒక్కరి ప్రార్థనలు జగనన్న కుటుంబం కోసం ఒక రెండు క్షణాలు కేటాయించమని చెప్పేసి, అలాగే మాపై కూడా మీ ప్రేమానురాగాలు ఉంచాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
యేసుక్రీస్తు నామమున మీకు అందరికీ వందనాలు. మరి ఇక్కడ చేరిన ప్రతి ఒక్కరికి కూడా ఇంత చక్కగా పెద్ద గ్యాదరింగ్ వచ్చారు, చాలా మంది పాస్టర్లు వచ్చారు. దాన్ని బట్టి ఇంతసేపు మీరు ఏం విన్నారు? మిస్టర్ డిమాండ్ చేసిన డిమాండ్స్ అవన్నీ నెరవేరుస్తానని పెద్దలు ఇచ్చిన హామీలు విన్నారు. అంతేకాకుండా మన మధ్యలో ఉన్న ఎమ్మెల్యే గారు, ఎంపీ గారికి కూడా వందనాలు. ఎమ్మెల్యే గారు కూడా కొన్ని హామీలు ఇచ్చారు. గృహ నిర్వాహకత్వం అంటే ఏంటి? స్టివర్డ్షిప్ అని ఇంగ్లీష్లో అంటాం కదా. మరి స్టివర్డ్షిప్ అంటే ఏంటి? మనకు దేవుడిచ్చిన సకల దాని సకలమైన వనరులకు మనం బాధ్యత వహించాలి. నిర్వాహకత్వం అంటే మనకు ఈ లోకంలో ఏమి శాశ్వతం కాదు, అశాశ్వతమైన ఈ దాని కోసము పోరాడుతూ టైం వేస్ట్ చేసుకుంటున్నాం అనే విషయం మనం గుర్తు చేసుకోవాలి. గృహ నిర్వాహకత్వంలో మనం పాటించాల్సిన ముఖ్యమైన అంశం ఏంటంటే మన మూడు టీలు, time, talent and treasure. All these we should use for the glory of God. దేవుని రాజ్య స్థాపనలో మనం దేవుడిచ్చిన సమయము, సామర్థ్యము, మన సంపద అన్ని కూడా ఉపయోగించుకోవాలి. ఈ విషయం మనం జ్ఞాపకం పెట్టుకోవాలండి ఎప్పుడు కూడా. అనేది మన జీవితంలో మంచి మన మాదిరిగా ఉండాలి. బాధ్యత మన మీద ఉంది. ఎందుకంటే తిమోతి పత్రికలో కూడా పౌలు చెప్పాడు, అధికారుల కోసం రాజుల కోసం ప్రార్థన చేయాలి. ఎందుకంటే దానికి ఒక రీజన్ ఉంది. మనం సుఖ సంతోషాలతో బతకాలి అంటే వాళ్ళ కోసం ప్రార్థన చేయాలి. మనం నేను లాస్ట్ టైం జగన్ కలిసినప్పుడు ఇంకొక మాట కూడా అన్నా, నాన్న నువ్వు అనుకునేటివన్నీ జరగాలంటే దేవుడు ఆకాశం వాకిళ్ళు ఇప్పాలి, క్రైస్తవులందరినీ కోరుకుందాం, ప్రార్థన చేయండి, ఆకాశపు వాకిళ్ళు ఇప్పి ధనం కురిపించండి మా రాష్ట్రం మీద, అప్పుడు మా సీఎం గారు అన్ని కోరికలు తీరుస్తాడు. ఈ విధంగా మీటింగ్లు పెట్టుకోవాలన్నా మనకు ఈ ప్రభుత్వం కొనసాగాల్సిందే. క్రైస్తవులు సంతోషంగా జీవించాలన్నా ఈ ప్రభుత్వం కొనసాగించాల్సిందే. కాబట్టి మీరందరూ కూడా కోఆపరేట్ చేసి ప్రార్థించి ఈ ఎమ్మెల్యే, ఎంపీ గారి కోసమే కాకుండా జగన్ కోసం, ఇక్కడ ఈ రాష్ట్రంలో నిలబడిన ప్రతి ఒక్క నాయకుడి కోసం ప్రార్థించమని ప్రభు నామమున కోరుతూ ముగిస్తున్నాను.
విమల అమ్మ గారికి, ఎమ్మెల్యే రవిచంద్ర గారికి, వేదిక మీద ఉన్న పెద్దలకు, పాస్టర్స్ అందరికీ నమస్కారం చేస్తూ ఇక్కడ వచ్చిన క్రిస్టియన్ సోదరులకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇప్పుడే అమ్మగారు చిన్నమ్మగారు చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఈ క్రైస్తవులు అంటేనే సమాజంలో ఒక సేవ చేసేవాళ్ళని. ఎందుకంటే ఒకప్పుడు మన ఇండియాలో హాస్పిటల్స్ ఎడ్యుకేషన్ లేనప్పుడు ఇండియాలో ఒక ఎడ్యుకేషన్ కానీ హాస్పిటల్స్ ఒక ఎడ్యుకేషన్ కానీ ఒక హాస్పిటల్స్ కానీ చేసిన వాళ్ళు క్రిస్టియన్స్ వారు. ముఖ్యంగా ఇప్పుడే నేను పెద్దగా ఎక్స్ప్లెయిన్ చేయదలుచుకోలేదు, ఎందుకంటే మన ఎమ్మెల్యే వారు క్లియర్గా మన గవర్నమెంట్ ఏంటి, మన జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేసినారు అనేది చెప్పడం జరిగింది. ముఖ్యంగా మనకు కావాల్సిన వసతులు రెండే ఒక సమాజం డెవలప్ కావాలంటే, ఎందుకు కాస్ట్లీ కాబట్టి, ఒక ఎడ్యుకేషన్ ఒకటి, ఒక హెల్త్ ఒకటి. మన ప్రియతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారు ఫస్ట్ ఇండియాలోనే ఒక ఆరోగ్యశ్రీ ప్రవేశపెట్టిన ఏకైక నాయకుడు రాజశేఖర రెడ్డి గారు. ఆ నాయకుడు తర్వాత మనం అదే పార్టీలో మన జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా బాగా చేయాలి అనే ఉద్దేశంతో ఈ యొక్క ఆరోగ్యశ్రీని ప్రవేశపెట్టడం, ఎడ్యుకేషన్ కానీ ఇంకా మెరుగుపరిచి ప్రతి విలేజ్లో కూడా ఎడ్యుకేషన్, హెల్త్ హెల్త్ సర్వీస్ ఇవ్వాలి. ఈరోజు ఒక విలేజెస్లో ఒక ten years twenty thirty years back నేను ఒక పిల్లప్పుడు ఒక మా హాస్పిటల్ ఉండేది మా విలేజ్ ఉయ్యాలవాడ మండలంలో. అదే హాస్పిటల్ మెయిన్ హాస్పిటల్స్. అప్పుడు హాస్పిటల్స్ బాగా నడిచేది. కానీ హాస్పిటల్లో తర్వాత ఏమైందంటే ప్రైవేట్ కార్పొరేట్ హాస్పిటల్ రావడము, హాస్పిటల్స్ అన్ని డాక్టర్స్ లేకపోవడము, డాక్టర్స్ అసలు హాస్పిటల్స్ నడిచే గవర్నమెంట్ హాస్పిటల్స్ అనేది వాల్యూ లేకుండా పోయింది. ఇప్పుడు మన సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు హాస్పిటల్స్ ప్రతి విలేజ్లో హాస్పిటల్స్ ఉన్నాయి, ప్రతి విలేజ్లో హాస్పిటల్స్ హాస్పిటల్స్ ఉండడమే కాదు, యాక్చువల్గా మన దేశం అంతా మన ఇండియాలో డాక్టర్స్ కొరత దాదాపు thirty forty thirty five to forty percent doctors కొరత ఉన్నారు. కానీ మన కానీ మన ప్రియతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు మన ఆంధ్రప్రదేశ్లో దాదాపు నైంటీ సిక్స్ పర్సెంట్ డాక్టర్స్ నియమించినారు, హండ్రెడ్ పర్సెంట్ నర్సెస్ పెట్టినారు. ఎక్కడ ఇండియాలో ఎక్కడ లేదు. హాస్పిటల్ కట్టడమే కాదు, సర్వీస్ కూడా అదే విధంగా ఉంది. అనుకుంటే ఏకైక వ్యక్తి దేవుడు నాకున్నాడు, తర్వాత ప్రజలు ఉన్నారని ఏకైక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. తర్వాత ఇంకా ఆయన చెప్పింది ఒకటే, నేను మీకు నా వల్ల బెనిఫిట్ అయితే నాకు ఓటు వేయండి, లేకుంటే నాకు ఓటు వేయద్దు అని చెప్పే వ్యక్తి ఏదో రాజకీయ నాయకులు చూసినా మీరు కాబట్టి దయచేసి గుర్తుపెట్టుకోండి, కళ్ళబొల్లి మాటలు నమ్మొద్దు. మన జగన్మోహన్ రెడ్డి పర్మనెంట్ సీఎం ఉండాలి. ఇక్కడనే మన అందరినీ ఎమ్మెల్యేలను ఎంపీలను గెలుచుకుంటే మళ్ళీ ఇప్పుడు కోవిడ్ ఉంది కాబట్టి మనం డెవలప్ చేసుకోలేకపోయినా ఫ్యూచర్లో ఇవన్నీ ఈ కోరికలన్నీ ఇప్పుడే మన రవిచంద్ర కిషోర్ రెడ్డి చెప్పడం జరిగింది. కాబట్టి డెఫినెట్ కూడా మీ ఇద్దరం కలిసి సమస్యలు ఎట్లా ఈ సమస్యలు ఆయన దృష్టికి తీసుకుపోయి ఖచ్చితంగా మీ సమస్యలు సాల్వ్ చేస్తామని తెలియజేస్తూ, ఫాస్టెస్ట్ కూడా మీకు ఈ గౌరవ వేతనం కూడా ఇస్తున్నారు ఇస్తున్నారు అనుకుంటున్నాను. కూడా అదే ఐదు వేలు ఇస్తున్నాడు, అవి కూడా గుర్తుపెట్టుకోండి. కాబట్టి మా సీఎం గారు మేము న్యాయం చేసింటే మాకు ఓటు వేయండి, అదే మా మా యొక్క స్లోగన్. కాబట్టి మళ్ళీ మనం సీఎం చేసుకున్నాం, మన నంద్యాలను మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకుంటున్నాం తెలియజేస్తూ ఈ అవకాశం ధన్యవాదాలు.